Hi, welcome to my channel. చూడండి, అమ్ముల్ని లేపడానికి మేము మార్నింగ్ మార్నింగ్ ట్రై చేస్తున్నాను. ఆమె లేవట్లేదు. చూడండి ఎట్లా నిద్ర నిద్ర అంటే నిద్ర, చాలా నిద్ర ఉంటుంది. బ్యాగ్ తీసి పక్కకెట్టాను, బుక్స్ తీసి చదవమని. ఆడ చదవనే చదవట్లేదు. వీడిని లేపినా, వీళ్ళు లే లేపితే రోజు అసలు లేచే టైంలో ఒకటే ఏడుస్తూనే ఉంటాడు. చూడండి, ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూనే లేవు లేవు అని చెప్పి అడుగుతున్నా, ఆయన లేవట్లేదు. ఆమె లేచి బుక్స్ తీసింది కానీ ఇంకా వీడు లేవట్లేదు లేవట్లేదు అని చెప్పి మళ్ళీ మళ్ళీ లేపాను. ఒకరికి లేపి కూర్చోబెట్టేసిన. ఇక నేను చూసుకుంటే ఇన్ని బాసనలు అనమాట. నైట్ బాసనలు తోమింది అనమాట అమ్ములు. సో ఈ బాసనలు అయితే జమాంచాలి. నేను ఉంటేనేమో ఫస్ట్ అప్పుడే జమాంచుకుంటాను, ఇప్పుడైతే జమాంచేసేసిన. ఇప్పుడు బయట చెత్త పడేయడానికి వెళ్దామని చెప్పి బయటకు వెళ్తున్నా. బాబా ఏమన్నా చాలా చాలా చలి చలిగా ఉంది, అయినా కానీ బయటకు వచ్చేసిన. చాలా చాలా బాబా మస్తు చలిగా ఉంది. గేట్ ఓపెన్ చేయబోతున్నాను. గేట్ ఓపెన్ చేసినామంటే బుస్సు అని ఉరికొచ్చేస్తుంది గాలి, అంతగానం చల్లగా ఉంది గాలి అసలు. ఎక్కడ చూసినా కానీ మంచు మంచు, చాలా చలిగా ఉంది. అయినా కానీ మనం చెత్త పడడానికి వెళ్ళాలి కాబట్టి ఇంకా నేను చెత్త పడడానికి వెళ్ళేసి అది పడేసిన. ఇట్లా మంచు తెల్ల గాలి, ఎంత అంటే ఏదో మనము మంట పెడితే ఎంత పొగ వస్తుందో అంత పొగ, కానీ ఎక్కడ చూసినా అదే పొగ. ఈ చెత్త పడేసి లోపలికి వచ్చేసేసిన. వంట చేసేసుకుందామని ఇక వంట కోసమని నేను కూరగాయలు కట్ చేసి పెట్టాను. కూరగాయలు కట్ చేసేసుకోవాలని అవి తీసి పక్కకెట్టేసుకున్న. ఫస్ట్ బియ్యం అయితే ఎరదామని. ఇవి బియ్యం సన్న బియ్యమే అనమాట. కాకపోతే దాంట్లో అవి పూజకి దానికి దీనికి వాడినవి ఉంటాయి కదా, అవి అనమాట. అవి ఏరి పెట్టేసేసుకొని ఇవేమో దోశ పిండి అని దోశ పిండి కోసం అని చెప్పి కొన్ని బియ్యము, మినపప్పు ఇంకా శనగపప్పు అయితే వేస్తాను మూడు. అవి కడిగేసేసినాను బాగా శుభ్రంగా, మరి రెండు సార్లు నీట్గా కడిగేసిన. కడిగేసి ఆ వాటర్లో దాంట్లో ఉన్న అన్ని నీళ్ళు పారబోసేసి మళ్ళీ నీళ్ళు పోసి పట్టి పెట్టేసేసిన. ఇక అవైతే పట్టి ఇట్లా బాగా మంచి నీట్గా కడిగేసాను అనమాట. నేనైతే శనగపప్పు కూడా వేస్తాను. కొంతమంది బియ్యము ప్లస్ మినపప్పు మాత్రమే వేస్తారు, కానీ నేనైతే శనగపప్పు కూడా వేస్తాను. టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని టేస్ట్ బాగుంటుంది అని చెప్పి శనగపప్పు కూడా వేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది టేస్ట్ అసలు. ఇలా రెండు సార్లు కడిగేసి మంచిగా నీళ్ళు పోసి మార్నింగ్ అనమాట. నేను మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్ వచ్చి ఇంకా స్కూల్ దగ్గర వచ్చిన తర్వాత మనము మిక్సీ పట్టుకోవచ్చు అని చెప్పి నేను ఇలా నానబెట్టి అయితే పెట్టేసేసేసిన.
దానిపైన మీద ఉన్న ప్రెషర్కి ఆ నీళ్ళు అసలు నీళ్ళు చేతు నీళ్ళలో చేతులు పెట్టాలంటే అంత చలిగా ఉందన్నమాట. బాబాయ్, అది అక్కడ నానబెట్టేసాను కదా. ఇప్పుడు కూరగాయలు అనమాట, కూరగాయలు కోద్దామని చెప్పి టమాటాలు ఉంటాయి కదా, ఈ టమాటాలు కోస్తున్నా. చూడండి, దాని మెడకాయలు పర్ర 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 అని కోసేసి దన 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 ముక్కలు ముక్కలు నరికి పడేస్తున్నా ఒక్కొక్క టమాటాని, అస్సలు కనికరం లేకుండా టమాటా రప్ప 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 కోసేసేస్తున్నా. దబా దబా కోసేసేసిన. ఆఖరికి టమాటా కూర అన్నది మా దగ్గర స్పెషల్ అనమాట. ఎందుకంటే వారంలో నాలుగైదు సార్లు అయితేనే ఉంటుంది. అసలు కిడ్నీలో స్టోన్స్ వస్తాయన్న భయం లేకుండా ఎక్కువ తినే కూర అంటే టమాటాల కూర అనమాట. బాగా తింటాం. అంటే చారుగానో, కూరనో, చట్నీ, టమాటా చట్నీ అనో, అదేమంటే టమాటా రైస్ అనో, ఏదో ఒక విధంగా టమాటా మాత్రం డైలీ ఖచ్చితంగా తింటాం అనమాట. అది తింటూ తింటూ తింటూనే ఉంటాం. అయినా కానీ బోర్ కొట్టదు. ఎన్ని టమాటాలు మా ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే అసలు ఏ కూరగాయలైనా ఉంటాయో ఉండవు, కానీ టమాటాలు మాత్రం పుష్కలంగా ఉంటాయి అన్నమాట. మొత్తం ఫ్రిడ్జ్ నిండా అవే. అట్లా ఒకటి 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 అని చెప్పి రప్ప రప్ప కోసేసిన, దాని మెడలు నరికేసేసేసి దబ దబ కోసేసేసిన. ఇలాగే కోస్తూ ఉంటే అనిపించింది, అసలు మనము ఇంత కనికరం లేకుండా కోసేస్తున్నాం కదా, మనము జర్రంత అదే చాకు ఏలు మీద పడితే ఎంత నొప్పి అవుతుంది అసలు, ఎంతగానో మండుతుంది. జర్రసేపటి దాకా మనం ముట్టుకుంటామా? అసలు ముట్టుకోం. కానీ ఇవేమో మనం ఎంత కోసినా ఎన్ని చేసినా కానీ మన తినడానికి కడుపు నిండుతుంది, ప్లస్ టేస్టీగా ఉంటుంది. అవి తింటేనే మనం హెల్తీగా ఉంటాం. అది అర్థమైంది నాకు బాగా. బాగా కోసేసేసినాం. ఇట్లనే కోసేసి కోసేసిన కూర అయితే వండేయడానికి పొయ్యి మీద వేసేసేసిన. ఇంకా నేను బయట అది కూర లోపల వేసేసి బయట అయితే వాకిలి నూకుదామని వచ్చేసేసిన. బయట చూడండి, మాదైతే gate main door main door ముందు అనమాట. ఇది మెయిన్ డోర్ ముందు ఇది హౌస్ అనమాట. బ్లాక్ కలర్ మూతుంది కదా, హౌస్ దగ్గర అయితే మొత్తం నీట్గా నూకేసేసినేసిన. నీట్గా నూకేసి బయట చూడండి, గేట్ బయట అసలు ఆ తెల్లగా కనిపిస్తుంది చూడు, అదంతా పొగనే, మంచు, పొగ మంచు అనమాట. మొత్తం అదే ఉంది. అబ్బాయి ఈ చలికి ఊకాలంటే ఊకబుద్ధి అవుతలే, కానీ ఏంటంటే తప్పదు కాబట్టి డైలీ ఖచ్చితంగా నూకాలి కాబట్టి నూకుతున్నా. అందులో మా ఇంటి పక్కకు పెద్ద వేప చెట్టు, ఎంత పెద్ద అంటే అంత పెద్ద వేప చెట్టు ఉంటుంది. దాని ఆకులు ఇప్పుడు నేను నూకినానా ఇంకో పది నిమిషాల తర్వాత వచ్చి చూస్తే మళ్ళీ ఊకనట్టే ఉంటుంది. అన్ని ఆకులు పడుతున్నాయి దానివి. ఇప్పుడు ఫాల్ అన్నమాట. ఇంకా ఇప్పుడే ఎట్లా ఉందంటే ఇంకా జనవరిలో ఇంకా ఎక్కువ పడతాయి అనమాట. అది ఇట్లా ఊగిందంటే అసలు మొత్తం ఇట్లా ఏంటిది వర్షంలాగా పడతాయి అనమాట. పూల వర్షంలాగా ఆకుల వర్షంలాగా పడతాయి అవి కూడా, అంతగానం పడతాయి అవి వేప చెట్టువి.
ఇక మొత్తం బయట అంతా నూకేసేసుకున్నాం. అవి ఈ గేటు దాటి బయటకు పోవాలంటేనే భయం అవుతుంది, అయినా కానీ పోతున్నాం అనమాట. ఇక తప్పదు కదా, ఇక పోయినాము, అగో నూకేస్తూనే ఉన్నా. బయట మెట్లు నూకేసేసుకొని కింద నూకేసేసుకోవాలి, కింద కూడా నూకేసేసుకున్నాం మొత్తం. ఎన్ని పనులు ఉన్నా కానీ ఇది తప్పదనమాట. ఎట్లా కెంచైనా సరే ఖచ్చితంగా ఎంత చలి ఉండని, ఎంత వాన ఉండని, ఏం కొట్టని మన వాకిలి నూకడం తప్పదు, దానికి కల్లాపు చల్లడం తప్పదు, ముగ్గేయడం తప్పదు అనమాట. ఖచ్చితంగా ఇవి వేయాలి. మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా అయితే మనం ఇది ఖచ్చితంగా చేయాలి, మర్చిపోలేనిది. అసలు ఈ పని అనేది ఎగ్గొట్టలేదనమాట. కంపల్సరీ చేయాలి అంటే చేయాలి అంతే. సో డైలీ డైలీ చేసేసేస్తాను నేను. ఊకేసి మా ఇంటి ముంగలైతే రోడ్డు కోసం తవ్విరనమాట. అది మరి ఆ రోడ్ ఎప్పుడు పడుతుందో తెలియదు కానీ రోడ్డు కోసం తవ్వి పెట్టినారు. అది అదే అనమాట. ఒకటి మా ఇంటి ముంగల చిన్న ప్లేస్ ఉంది, అది నేను సిమెంట్ తోటి చేసి పెట్టుకుందనమాట మేము. ఇంకా అక్కడ మాత్రమే చేసేసి ఇంకా ఇక్కడ లెఫ్ట్ సైడ్ మాత్రము ఇలా ఉంటుంది చూడండి. మా ఇంటికి లెఫ్ట్ సైడ్ ఇట్లా ఉంటుంది. ఇంటి ముంగలైతే సిమెంట్ ఉంటుంది కానీ లెఫ్ట్ సైడ్ మాత్రం ఇట్లా ఉంటుంది. ఇంకా దీని ఇక్కడ సైడ్ నేను అదేంటి పెండేసి నీళ్ళు పెండ నీళ్ళు చల్లేదనమాట. అదే కల్లాపులాగా చల్లుతాను అనమాట. ఇక్కడ సైడ్ కూడా నూకేసేసేసిన మొత్తం నీట్గా, ఎక్కడ ఏమి లేకుండా ఫుల్గా.
డాడీ చెప్పు, మమ్మీ వాకిలి వస్తుందని చెప్పు.
ఇక్కడ తులసి ఉంటుంది అనమాట. తులసమ్మ దగ్గర చెట్లు ఆకులు పడితే మొత్తం అది గలీజ్గా అనిపించేస్తుంది, మొత్తం నిండా చెత్త చెత్తలాగా అనిపిస్తుంది అని మొత్తం నీట్గా అన్నీ ఏమి లేకుండా అన్ని ప్ర ఆకులన్నీ చేతితో తీసేస్తాను. ఎందుకంటే జడకడ తగలొద్దు కదా తులసమ్మకి, అందుకని మొత్తం ఒకటి ఒకటి అన్నట్టుగా మెల్లగా చెట్టుకు తగలకుండా ఆ దూరం దూరం నుంచే మొత్తం నీట్గా ఆకులన్నీ తీసేసేసినాను అనమాట. తీసేసి ఇక్కడ పక్కకు ఉన్నాయి కదా చెట్లు, ఈ చెట్లు కూడా తీయాలన్నమాట. మాకు టైం దొరకక తీయట్లేదు. ఇవన్నీ చెట్లు నిండిపోయి ఉండే అనమాట ఇంటి చుట్టూ మొత్తం. అసలు అది పాము వచ్చిందని చెప్పి ఒక వీడియో చేశాను కదా నేను, ఆ పాము వచ్చిందని చెప్పి మేము ఇంకా ఇదంతా క్లీన్ చేసేసేసినాము. మీరు ఆ వీడియో కూడా చూడండి, నేను ఆ వీడియో ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వెళ్ళి వీడియో చూడండి. పాము వచ్చిందనమాట, అది వచ్చిందని చెప్పి ఇదంతా నీట్గా చేసేసినాము. అంటే చెట్లు అవన్నీ ఉంటే పాములు వస్తాయి అని చెప్పి అది ఉన్నా కానీ కనిపించదు. ఇట్లా ప్లెయిన్గా I mean క్లీన్గా ఉంటే ఏవి రావు అని చెప్పి, ఏమైనా ఉన్నా కానీ మనకు కనిపిస్తాయి అని చెప్పి మేము ఇట్లా నీట్గా అయితే చేసేసినాం. ఇంకా ఇక్కడ సైడ్ ఉన్నది కదా, రైట్ సైడ్లో వీడియో కనిపిస్తుంది కదా, అది కూడా మొత్తం క్లీన్ చేయాలన్నమాట. ఇంకా చేసేస్తాం, అది కూడా నీట్గా అయితే చేసేసేయాలి ఇక.
మా దగ్గర అయితే పాములు బాగానే ఉన్నాయి ఇక్కడ దగ్గర దగ్గర. మాకు ఒక త్రీ ఫోర్ డేస్లోనే, టూ త్రీ మంత్స్లోనే ఫోర్ అనుకుంటా, ఫోర్ పాములు అయితే కనిపించినాయి. అందులో ఇక్కడ మా ఇంటి పక్కకి ఒకటి ఊసరవెల్లి చెట్టు ఉంది కదా, చెట్టుకైతే ఊసరవెల్లి, స్క్వారల్స్, ఇంకా బర్డ్స్. స్క్వారల్స్ ఉంటాయి, బర్డ్స్ ఉంటాయి. కానీ ఊసరవెల్లి అన్నది బాగా రెగ్యులర్గా మా ఇంట్లోకి ఈ మధ్య బాగా వస్తూ ఉందన్నమాట. అదని ఇప్పటిదాకా నేను ఈ అదేమంటారు ఇవి ఇందాక నేను చూసినప్పుడు బయటకు వచ్చినప్పుడు కూడా అది నాకు కనిపించింది అనమాట. అది మనం చూసిన తర్వాత మనం ఏమనుకున్నా అది సైలెంట్గా ఉంటుంది. ఇక దాని అంతటా దాని అదంతలో అదే వెళ్ళిపోతుంది. అది చూపిద్దాం అన్న లోపటనే అది వెళ్ళిపోయింది కదా, కనుక అందుకని నేను చూపించలేకపోయినాను. అది ఇంకోసారి కనిపిస్తుంది కదా, ఖచ్చితంగా నేను చూపిస్తాను ఒకసారి వెళ్ళి. చాలా పెద్దగానే ఉంటుంది కానీ మంచిగానే ఉంటుంది, ఎవరిని ఏమన్నది. ఇంకా ఊసరవెల్లి కరుస్తుందో లేదో తెలియదు. కరుస్తుందా అని ఊసరవెల్లి కరుస్తుందా? కరవదంట అదైతే. ఇంకా కరవదు కాబట్టి ఇక మనకే టెన్షన్ లేదు.
తిప్పితే కళ్ళు పోతాయి.
అదంతలా
అది తిప్పితే కళ్ళు పోతాయి.
మొత్తం ఉతికేసిన కదా వాకిలి. ఇప్పుడు వాటర్ అయితే ఇట్లా మెట్ల మీద మొత్తం కడిగేసి ఒకటే మగ్గు తీసుకుంటున్నా. నాకు మా ఇంటి ముందర ఉన్నది అదే అనమాట. రోడ్ వేస్తామని చెప్పి తవ్వినారు, ఇంకా ఇంకా అది కాలేదు. ఎప్పుడు అవుతుందో ప్రాసెస్ చూడాలి. ఆ రోడ్డు పడితే మాత్రం మా ఇల్లు మంచిగా అయిపోతుంది అసలు, చాలా మంచిగా అవుతుంది. ఇంటి ముంగట మంచిగా నీట్గా అయిపోతుంది. పైప్ పెట్టి కడుక్కోవచ్చు అనమాట మొత్తం. ఆ రోజు కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట మేము పైప్ పెట్టి కడుక్కోవడానికి. అసలు అక్కడ మనం హైదరాబాద్లో ఉన్నప్పటి నుంచి అనుకుంటున్నాం అనమాట పైప్ పెట్టి కడగాలని. ఇక అది ఎప్పుడవుతుందో చూడాలి. ఇంకా మనకి రోడ్డు పడితేనే పైప్ పెట్టి ఇది కడుక్కోవచ్చు, రోడ్డు కడుక్కోవచ్చు. అంటే వాటర్ ఎక్కువ వేస్టేజ్ చేయకుండా నార్మల్గా అయితే కడుక్కుంటాం అనమాట. ఇక నీళ్ళు పోసిన తర్వాత నీళ్ళు కొట్టేసేసిన, బాగా చీపురుతో గట్టిగా కొట్టేసేసి ముగ్గు అయితే వేసేసేసుకున్నా. ముగ్గు అయితే ఇంకా నేను పెద్ద వేయొచ్చు కానీ టైం ఉండదు అనమాట. మార్నింగ్ వచ్చేటివి చిన్న చిన్నయే, ఇంకా అందులో కూడా ఇంకా చిన్నవి అనమాట. నాకు వచ్చిన చిన్న ముగ్గులో ఇది ఇంకా చిన్న ముగ్గు అనమాట. ఈజీ ప్రాసెస్. ఇది ఒకటి వేసేసేసుకుంటా దబ దబ వేసేసేసుకొని అది ఇంకా లోపలికైతే వెళ్ళిపోతాను అనమాట. ఎందుకంటే పొద్దుగాల స్కూల్ కోసం అని పోవాలి, టైం దొరకదు. ఏదైనా ఎంత ఎంత టైం అయితే అంత టైం అది సేవ్ చేసుకొని ఇంకా చూసుకో, ఎందుకంటే తొందరగా కాకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే మా బస్సు ఎనిమిది గంటలకు వచ్చిందంటే ఆ బస్సు డ్రైవర్ కూడా అసలు రెండు నిమిషాలు ఆగడు, అసలు రెండు నిమిషాలు అసలు ఆగడు అని చెప్పి. ఇప్పుడు ఇంటి ముంగల వేసుకున్నాం కదా, ఇదే అనమాట తులసి చెట్టు ప్లస్ మనీ ప్లాంట్. ఇది రీసెంట్గానే తీసుకొచ్చి పెట్టాను అనమాట. నేను వేరే దగ్గరికి తీసుకొచ్చి పెట్టినాను. చాలా మంచిగా గ్రోత్, అంటే హెల్దీ ప్లాంట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ ఇట్లా ఎండిపోయిన స్టెమ్స్ అన్ని కనిపించకుండా మంచి గ్రీన్గా ఉంటాయి దీని లీవ్స్.
గుడ్ ఈవినింగ్ గైస్, నేనైతే ఇప్పుడు వెళ్ళి మట్టిపోయి అనుకున్నాం కదా నిన్న.
ఈవినింగ్ ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా టైం ఫోర్ థర్టీ అవుతుంది.
సో మట్టిపోయి తేవడానికి అయితే బయలుదేరాను.
స్కూల్కి అయితే వచ్చేసిన నేను.
అసలు ఇంటి నుంచి బయలుదేరాను అనమాట. అక్కడ నుంచే వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ మధ్యలో ఎవడెవడో ఎవరెవరో కలుస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు నేను ఎక్కడికి పోతున్నానో చెప్పండి, ఎక్కడికి పోతున్నా?
సో కుదరలేదు.
నేను నిన్న చెప్పాను కదా కట్టెల పొయ్యికి అని చెప్పి.
ఎప్పుడైతే వచ్చేస్తున్నా చూడండి, అడుక్కుంటూ అడుక్కుంటారు.
ఇప్పుడు నేను కట్టెల పొయ్యి కోసం అని అయితే బయలుదేరుతున్నాను. కట్టెల పొయ్యి అక్కడ ఇక్కడ ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చాను.
కోతి ఉంది, కోతి కోతులు ఉంటాయా?
ఇక్కడ ఒక ముసలావిడ అయితే కనిపించింది.
కోతి ఉంది.
ఆమెను అడుగుదామని చెప్పి అడుగుతున్నా.
కుండలు కుండలు ఎక్కడ అమ్ముతారు?
అడిగితే ఆమె ఏమన్నదంటే ఆమెకి చెవులు వినిపించవంట, చాలా ముసలావిడ అనమాట.
కుండ కుమ్మరు
చూడండి ఆమెకి చెవులు వినిపించవు అని చెప్పింది.
అవునా? అది మట్టి పొయ్యి కావాలి నాకు.
ఇంకా ఇక్కడ ఇంకొక ఆవిడ ఉండే, ఆమె చెప్పినారు ఎక్కడ దొరుకుతాయి అని అంటే ఇట్లనే ముందుకెళ్ళమ్మా, ముందుకెళ్తే దొరుకుతాయి, ఆమెకు చెవులు వినిపించవు, ఆమెకు అర్థం కాదులేండి అని అంటే ఓ అలాగనా అని చెప్పి వెళ్ళిపోయాను.
ఎక్కడ సక్కనా? సరే సరే, సక్కవో సక్కవో అంటున్నారు కానీ ఎక్కడ పోతున్నామో అర్థమవుతలేదు.
ఈ బ్లాక్ బ్లాక్ కవర్లలో ఈ రోడ్ల మీద ఏంది ఏంది అని అని చూస్తున్నారా?
అబ్బా, ఇక్కడైతే చైన్ ఉంది చూడండి.
వడ్లు వడ్లు పోసినారు.
అసలు పాలకూర పాలకూర అనమాట.
ఇదేమో పక్కకేమో పాలకూర అనమాట.
ఇది చాలా ఫ్రెష్గా ఉంటుంది, కానీ వండుకున్నామంటే కూడా బాగుంటుంది.
పాలకూర తోట అంటే చేను ఉంటుంది కదా, చేనులో పాలకూర వేసినారనమాట.
ఇది చూడండి ఏం కనిపిస్తుందో మా దగ్గర.
దాన్ని కట్ చేసి అమ్ముకొని వస్తున్నారు. ఇట్లా నేను మెల్లగా మెల్లగా పోతుంటే ఈడ ఏం కనిపించింది తెలుసా? కొండెంగలు అంట. కొండెంగలు ఒక్కటి కాదు రెండు కాదు నాలుగు ఉన్నాయి అసలు, నాలుగు.
రెండు ఉన్నాయి అసలు.
అవి చూసి అవి రికార్డ్ చేద్దామనే లోపల అవి ఇట్లా కింది దుంకేసరికి ఇక నేను ఫోన్ కిందికి తీసేసేసుకున్నా. ఎందుకని మంచిది ఆయనతో వచ్చి సినిమాలో లాగా అది కూడా లాక్కపోగల నా దగ్గరికి అని చెప్పి ఇంకా అది తీసేసిన, రికార్డ్ చేయకుండా దాన్ని చూపెట్టకుండా.
ఏమంటారు, ఇంకొకటి
ఒకటి చెట్టు మీద, ఒకటి కింద, ఒకటి పైన, ఇక్కడ బిల్డింగ్ పైన ఉందన్నమాట. ఇంకా దాన్ని వదిలిపెట్టేసి ముందుకు వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా రోడ్ల మీద అయితే వడ్లు ఎండ పోసిర్రు. అవన్నీ దగ్గర దగ్గర ఎనిమిది రోజులు ఎండాలంట వడ్లు. ఎనిమిది రోజులు ఎండిన తర్వాత అవి మిల్లుకి వెళ్తాయి అన్నమాట. మిల్లుకి వెళ్ళేసి మనకి అక్కడ బియ్యం అయిన తర్వాత కొంతమంది బియ్యం అమ్ముతారంట, కొంతమంది వడ్లే మిల్లుకి కోసం అని చెప్పి అమ్మేస్తారంట. సో ఇగో ఇదే అనమాట ఇల్లు. తెల్ల బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఈ బిల్డింగ్ దగ్గరికి రమ్మన్నారు. ఈ బిల్డింగ్ దగ్గరికి వచ్చి అడిగినాను అనమాట, కట్టెల పొయ్యి కోసం మట్టి పొయ్యి కావాలని చెప్పి.
ఆయిలా
ఆవిడ అన్నారు లేదు నా దగ్గర అని అంటే, సరే అని పక్కింటికి వెళ్ళు అక్కడ ఉంటుంది అని చెప్పి ఒక అక్క చెప్తే సరే అని చెప్పి ఇంకా ఆ మధ్యలో లైన్ నుంచి వెళ్ళాను.
ఇదా ఈలా
అడిగినాను అక్కడ, ఆమె కూడా లేదు అని అన్నారు. లేదమ్మా రెండు ఉంటే రెండు అమ్మేసేసినాము, ఇప్పుడు దొరకవు అని అన్నారు.
సరే, మట్టి పొయ్యి కావాలి.
అయ్యో ఇప్పుడు ఎలా అని అనుకొని ఇంకా సర్లే ఇంకొక ఇల్లు ఉంది, ఒకసారి నువ్వు అడిగితే అడుగు మరి పక్కన సైడ్లో వాళ్ళ దగ్గర ఉండొచ్చు అని అన్నారు.
లేవమ్మా మీ దగ్గర లేవా? ఇంకెక్కడ అమ్ముతారు? ఎవరికంటే నిన్ననే రెండు ఉండే, నిన్ననే అమ్మేసిన. అయ్యో,
అని అంటే సరే అని చెప్పి అడుగుదామని చెప్పి వెళ్ళిన.
ఎవరు?
వెళ్ళి అడిగితే ఆవిడ కూడా అన్నారు లేవు అసలు అయిపోయినాయి, రెండేమో రీసెంట్గా ఉంటే అవి అమ్మేసినాము, ఇప్పుడైతే లేవు, రెడీ చేయాలంటే ఇది చలికాలం కదా, సో చలికాలం ఇప్పుడు మేమేం రెడీ చేయము, ఆల్రెడీ రెడీ చేసినా ఎక్కడైనా దొరికితే తెచ్చుకోవాలి అంతే, ఇప్పుడైతే రెడీ అవ్వవు అని అన్నారనమాట.
నేను మామిళ్ళల్లో ఇల్లు కట్టుకొని ఉన్నాం అనమాట మేము. ఇక్కడ వేరే వాళ్ళ దగ్గర కూడా ఉండదా? అవునా? మళ్ళీ ఎప్పుడు చేస్తారు? ఏమో మళ్ళీ ఉగాది రావాలి. కుండలు ఇప్పుడు చలికాలం ఆహా,
అయ్యో ఇదేంటిది ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయిందిలే అనుకొని
సరే.
ఇంకా సర్లే అని వచ్చేసిన ఇంటికి.
అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అనమాట.
ఇంటికి వచ్చి ఇగో ఇంట్లో బాగా బట్టలు తీయలేదు కదా అని చెప్పి బట్టలు తీయడానికి పైకి ఎక్కిన.
ఏవన్నీ పోయినా నేను అసలు పొయ్యి తెచ్చుకుందాం అని చెప్పి పోయాను. అక్కడ అలా ఈడ అందరిని అడిగినా అనమాట, ఎక్కడ దొరకలేదు.
పైకి ఎక్కినప్పుడు ఏమైందంటే అసలు నేను ఎక్కడ అటు ఇటు ఏం చూడకుండా ఫస్ట్ బట్టలు తీయడానికి వెళ్ళిపోయినాను.
చూడండి, నేను వచ్చేంత వరకు నేను ఆరేసిన బట్టలు ఎట్లా ఆరేసిన అట్లనే ఉన్నాయి, ఎవరు తీయలేదు.
బట్టలు తీయడానికి పైకి వెళ్ళిపోతే నాకు ఏం కనిపించింది పైన తెలుసా?
వాళ్ళేమో టీవీలో మునిగిపోయినారు,
ఒకటి ఒకటి క్లిప్స్ తీసుకుంటూ నేను అక్కడిక్కడ చూసుకుంటూ నేను క్లిప్స్ తీస్తున్నాను.
ఎవరు పట్టించుకోవట్లేదు. మా దగ్గర ఈ చెట్టు ఉంది చూడు, ఈ చెట్టు మీద ఎన్ని పక్షులు అంటే అసలు చెప్పలేనని అమ్మా.
తీసుకుంటూ బట్టలు తీసుకున్నా అన్నీ ఒకటి టీ షర్టు అన్నీ ఉన్నాయో లేదో చూసుకుంటాను అనమాట ముందు. ఎందుకంటే క్లిప్పులు పెట్టినా కానీ ఎగిరిపోయేంత గాలి వస్తుంది ముందు.
మొత్తం ఈ చెట్టు ఎంత పెద్దగా ఉందో ఇగో చూడండి.
అందుకే సరౌండింగ్స్ ముందు అటు ఇటు చూసేసుకుంటాను, ఏమైనా పడ్డాయా మనం తీసేటివి దాంట్లోకించి ఏమైనా పడిపోతాయంటే ఆ కింద వాటిని తీసేసుకుందామని చూస్తా.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ వరకు కనీసం ఇది ఉండొచ్చు ఒకటి ఒక ఎనభై తొంభై ఏండ్ల కింద చెట్టు ఉండొచ్చు అసలు.
అసలు ఏం పడలేవు, అన్నీ తీసేసుకున్నా. ఈ చెట్టు ఉంది కదా, నేను చూపించింది ఇదే చెట్టు అనమాట, యాప చెట్టు.
అంత మజబూత్ అనేది ఉందన్నమాట అది చెట్టు.
దీని మీద ఉన్న ఇదే చెట్టు అనమాట. ఈ దీనికి ఆకులే ఇక్కడ పడతాయి అనమాట మన ఇంట్లో. ఎంత పెద్ద చెట్టు అంటే మేబీ నాకు తెలిసి ఒక సెవెంటీ ఎయిటీ ఇయర్స్ ఉండొచ్చు, అంత దొడ్డుగా ఉంటుంది ఈ యాప చెట్టు.
ఈ అంటే ఇది ఇంత పెద్దది అంటే ఇన్నేళ్ళ నుంచి ఆ పక్షులు కూడా ఒకదాని తర్వాత ఒకదాని అనేది
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది చూడు అసలు. ఇక్కడ ఈ ఈ రైట్ హ్యాండ్ రైట్ కాడికి ఏంచి చూపిస్తాను చూడండి.
గూడు కట్టుకుంటూ చేస్తూ ఉన్నాయన్నమాట.
ఇక్కడ నుంచి అంటే మన ఫ్లాట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాటినాక కూడా దాని అవతల దాకా ఉందన్నమాట ఇది యాప చెట్టు.
చాలా ఈ చెట్టుకైతే చాలా గూళ్ళు ఉన్నాయి. ఒక్కొక్కటి ఆడొకటి ఈడొకటి ఉన్నాయి. ఇప్పుడు చీకటి కాబట్టి కనిపిస్తలేదు.
అంత పెద్ద చెట్టు, మేబీ సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ఉండొచ్చు అసలు ఇది. ఇంకా టీ షర్ట్లు ఇవే ఉన్నాయన్నమాట. ఈ టీ షర్ట్లు ఇవి తీసేసుకొని వెళ్ళిపోదామని చెప్పి తీసేసుకున్నాను. ఇది కూడా తీసేసుకుంటాను ఇప్పుడు. తీసేసుకుని నాకు కనిపించింది ఏరోప్లేన్. మన ఏరోప్లేన్ అది క్రాష్ అయినప్పటి నుంచి ఏరోప్లేన్ అంటే ఒక భయం పుట్టేసుకుంది అనమాట. ఎప్పుడు చూసినా కానీ ఎక్కడ ఈ ఇయర్లో అసలు మూడు నాలుగు క్రాషెస్ ఏమో అయినాయి అనమాట ఏరోప్లేన్వి. అప్పటి నుంచి ఏరోప్లేన్ అంటే భయం అయిపోయింది. మా దగ్గరికి నుంచి ఏరోప్లేన్ పోతుంటే అదొకటి పక్క జరుగుదాం పక్క జరుగుదాం అని అనిపిస్తుంది. అంటే పైకి వచ్చి కింద పడగలదా అని చెప్పి, అది పడితే అటు పడుతుందేమో అని. కానీ అది ఎంత పెద్దగా ఉంటుంది అంటే మన మీదనే పడుతుంది. ఇప్పుడు చూడండి, ఇది తీసుకొని వేసుకున్నా కదా, ఇప్పుడు నేను బట్టలు సడన్గా కింద పడేసేసేసాను. ఏమైంది తెలుసా, ఊసరు వెళ్ళి ఊసరు వెళ్ళి ఆ బట్ట ఆ చున్నీ మీద ఉందనమాట, గ్రీన్ కలర్ చున్నీ మీద. నేను చూసుకోలేదు. అది నేను అది తీసుకొని నా భుజాల మీద వేసుకోసరికి బట్టలు ఏమైంది, అది అవతల పడిపోయింది అనమాట. సో ఈ బట్టలు అయితే పైకి తీసుకొచ్చేసుకున్నాను, మడత పెట్టేసుకున్నాను. ఈ సిలిండర్ చూడండి, పొద్దుగల ఏమైందంటే గ్యాస్ అయిపోయిందని అనుకున్నాను, కానీ ఆ సిలిండర్ గ్యాస్ అయిపోయింది. వేరే సిలిండర్లో అయిపోయిన సిలిండర్ అనుకున్న దాంట్లోనేమో గ్యాస్ ఉందన్నమాట. సో కొత్తది తెచ్చినాక అట్లనే పెట్టినాము, పాతదే వాడినాము. ఇది పొద్దుగల నానబెట్టినా కదా, పొద్దుగల నానబెట్టినది అనమాట దోశ పిండి కోసము. నేను అన్నా కదా బియ్యము, మినప్పప్పు, శనగపప్పు అని మూడు. ఇదేమో ఇడ్లీ పిండి కోసము ఉట్టి ప్లెయిన్ ప్లెయిన్ మినపప్పు అనమాట. మినుములు, మినపప్పు కాదు మినుములు అనమాట. మిను మినపప్పు కంటే మినుములు తీసుకోవడం బెటర్ అనమాట. దాని జిగురు అన్నది, దాని టెక్స్చర్ బాగుంటుంది. సో మినుములే తీసుకుంటాను నేను ఎక్కువ. ఆ మినుములు అవి చేసి మిక్సీ పట్టేసుకుందామని ఇప్పుడు మిక్సీ పట్టేస్తున్నాను.
మిక్సీకి వేసేసేసి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. గ్రైండ్ చేసుకున్నాక నాకైతే ఇలా వచ్చేసేది పిండి. ఇదేమో ఇడ్లీ పిండి, ఇదేమో దోశ పిండి. ఈ రెండు పిండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా ఇంతమందికి షేర్ చేయండి, గంట కూడా టంగ్ టంగ్ అని కొట్టండి. Like, share, subscribe. Bye.